बड़ी कन घालता
Pipe तुडगो तो।
कैमरा ले काय झल्ला दो रे।
Hi friends, welcome back to our channel. చూసారు కదా ఫ్రెండ్స్, నిన్న వచ్చిన గాలి వానలకు మా ఊరంతా ఎలా అయిపోయిందో. ఈ చెట్టు అయితే కనుక నేనైతే పుట్టక ముందు నుంచి ఉందండి, వేర్లతో సహా ఇలా వచ్చేసింది. చూసారు కదా, ఇది మా స్కూల్ ముందు ఉండే చెట్టు, చాలా ఏళ్ళ నుంచి ఉండే చెట్టు అండి. ఈ విధంగా మొత్తం ఏర్లతో సహా ఇలా పడిపోయినాయి. చెట్లనే కాదు, ఇల్లు అన్నీ చిందరవందర అయిపోయిందండి వచ్చిన గాలికి. చూసారు కదా, ఈ విధంగా రేకులు పెంకలు ఎక్కడంటే అక్కడ చిందరవందరగా అయిపోయాయండి. పాపం చాలా నష్టపోయారు. మీరు కూడా సాధ్యమైనంత వరకు బయట తిరగకండి, గాలి వాన వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. చూడండి ఎలా పగిలిపోయాయో మొత్తము, ఎంత నష్టమో వాళ్ళకి. ఇంటి ముందుండే చెట్లు కూడా ఇలాగా పడిపోయాయండి మొత్తము. ఎక్కడికక్కడ తీగలు అనేవి కూడా విరిగిపోయాయి అంతా. రేకులు అయితే మొత్తం ఇలా అయిపోయాయండి. చూసారు కదా, ఈ విధంగా పనికి రానట్టు అయిపోయాయి మళ్ళీ. మీరు ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండండి friends. Thank you for watching friends.